Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో శీతాకాలంలో తప్పనిసరిగా తినవలసినటువంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉసిరికాయలతో అల్లం వెల్లుల్లి ఉసిరికాయ ఆవకాయ పూర్తి కొలతలతో పెర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా అరకిలో ఉసిరికాయలను బాగా కడిగి తడి లేకుండా కాటన్ క్లాత్తో బాగా తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. తర్వాత చూపిస్తున్న విధంగా చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా గీతల్లాగా ఉన్నాయి కదా, అక్కడ మీరు ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నిండా ఆవాలు, ఒక టీ స్పూన్ నిండా మెంతులు, ఒక టీ స్పూన్ నిండా జీలకర్రను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు వేరొక కడాయిలో మెజరింగ్ కప్పుతో ఒకటి పావు కప్పు వరకు నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె కానీ లేదా మీరు వేరుశనగ నూనె కానీ వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇది వేడెక్కకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మనం ఘాట్లు పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు అరకిలో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించుకోనవసరం లేదు. ఇవి కలర్ చేంజ్ అయ్యి చాకుతో కానీ లేదా ఫోర్క్తో కానీ గుచ్చి చూసినట్లయితే ఇలా లోపలికి దిగుతుంది కదా, ఇలా దిగుతున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్నట్లయితే ఈ వేడికి ఇందులో ఏమైనా చెమ్మ ఉన్నా కూడా పోతుంది, లైట్గా ఈ వేడికి వేగుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు పింక్ సాల్ట్ వేస్తున్నాను. మీరు కళ్ళుప్పును కూడా పౌడర్గా చేసుకుని వేసుకోవచ్చు. అలాగే కారం మెజరింగ్ కప్పుతో ముప్పావు కప్పు పచ్చికారం తీసుకోవాలి. అలాగే మూడు పెద్ద నిమ్మకాయలను జ్యూస్ తీసుకుని వేసుకోవాలి, గింజలు లేకుండా వేసుకోండి.
చాలామంది నిమ్మరసం బదులు చింతపండును బాగా దగ్గరగా గుజ్జులా ఉడికించుకుని కూడా వేస్తారు. చింతపండు వేయడం వల్ల పచ్చడి చాలా తొందరగా నల్లబడిపోతుంది. నిమ్మరసం వేయడం వల్ల పచ్చడి సంవత్సరం అయినా కూడా నల్లబడదు. అలాగే మనం ముందుగా వేయించుకున్నటువంటి ఆవాలు, జీలకర్ర, మెంతులను పౌడర్గా చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అంతా వేసేస్తున్నాను. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత పొడిగా ఉండే గరిటెతో నీట్గా కలుపుకోవాలి. మనం వాడే సామాన్లన్నీ కూడా చెమ్మ లేకుండా డ్రైగా ఉండేవి మాత్రమే యూస్ చేయాలి. మనం పచ్చడి తీసుకునేటప్పుడు కూడా పొడిగా ఉండే స్పూన్తో మాత్రమే పచ్చడిని తీసుకోవాలి. తర్వాత పొడిగా ఉండే గాజు సీసాలోకి ఈ పచ్చడిని తీసుకొని మూడు రోజుల పాటు ఉంచిన తర్వాత మూడవ రోజుని మీరు ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకుని మూడవ రోజుని కావాలనుకుంటే వేసి కలుపుకోవచ్చు. అంతే, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన అల్లం వెల్లుల్లితో ఉసిరికాయ ఆవకాయ రెడీ అయ్యింది. ఇలా చేయడం వల్ల గ్రేవీ ఎక్కువ వస్తుంది. అలాగే వింటర్లో తిన్నట్లయితే చాలా మంచిది. ఈ శీతాకాలంలో జలుబు దగ్గు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ టైంలో మీరు ఇలా అల్లం వెల్లుల్లి వేసి ఉసిరికాయ ఆవకాయ చేసాం కదా, దీనిని తిన్నట్లయితే జలుబు దగ్గు తగ్గుతుంది. అలాగే సి విటమిన్ అధికంగా ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఈ విధంగా తయారు చేసుకుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.